Welcome to the Federal Andhra Pradesh. రాజధాని అమరావతిలో సిఆర్డిఏ కార్యాలయం ఆగస్టు 15వ తేదీన ప్రారంభం కాబోతోంది. ఇందుకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం పూర్తి చేసింది. 7 అంతస్తుల ఎత్తుతో భవనాన్ని దాదాపు నిర్మించారు. 3 ఎకరాల 62 సెంట్ల స్థలంలో ఈ భవన నిర్మాణం పూర్తయింది. భవనానికి సంబంధించి అన్ని హంగులు ఏర్పడ్డాయి. కేవలం ఫర్నిచర్ మాత్రమే కొనుగోలు చేయాలని అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలిపారు. ఈరోజు అంటే సోమవారం మధ్యాహ్నం మంత్రి నారాయణ గారు సిఆర్డిఏ భవనాన్ని పరిశీలించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15వ తేదీన మేము పరిపాలనా కార్యకలాపాలన్నీ కూడాను అమరావతి కేంద్రంగా సిఆర్డిఏ భవనం నుంచే కొనసాగిస్తామని చెప్పారు. ఆయన సిఆర్డిఏ భవనంతో పాటు మిగిలిన భవనాలు, రాజధానిలోని మిగిలిన ప్రాంతాలు అన్నింటిని కూడా పరిశీలించారు. అయితే ప్రధానంగా సిఆర్డిఏ భవనం గురించి మనము ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, సిఆర్డిఏ అధికారులంతా అక్కడ కేంద్రీకృతమై ఉంటే పరిపాలనా వ్యవహారాలన్నీ కూడాను స్పీడ్గా జరుగుతాయి. అక్కడ టెండర్లు పూర్తయి జరుగుతున్న పనుల మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనుక్షణం ఉంటుంది. అంటే అధికారులు మస్ట్గా అక్కడే ఉండాలి. దానికి సంబంధించి ముందు సిఆర్డిఏ కార్యాలయాన్ని పూర్తి చేయాలా అని చెప్పేసి అనుకున్నారు. ఈ కొత్త ప్రభుత్వం రావడము, పాత ప్రభుత్వం అసలు ఈ గతంలో చేసినటువంటి ఏటను పట్టించుకోకపోవడం వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అక్టోబరు 19వ తేదీన, అంటే గత సంవత్సరం అక్టోబరు 19వ తేదీన సిఆర్డిఏ కార్యాలయానికి పునర్నిర్మాణ పనులను ప్రారంభించాడు. ఇప్పటికీ దాదాపు 6 నెలలు 7 నెలలు పూర్తయింది. నిర్మాణ పనులు దాదాపు అయిపోయినాయి. ఇది రాయపూడికి సమీపంలో సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఈ భవనం ఉంటుంది. అన్నిటికీ యాక్సెసిబిలిటీ ఉంటుంది. అన్ని ప్రాంతాలకు పోవడానికి, ముఖ్యమైన రహదారులకు అన్నిటికీ తిరగడానికి అన్నిటికీ అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ఈ సిఆర్డిఏ సిబ్బందిని అంతా కూడాను రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి సిబ్బందిని అంతా కూడాను విజయవాడలోని సిఆర్డిఏ కార్యాలయం నుంచి అమరావతిలోని సిఆర్డిఏ నూతన భవనంలోకి తరలిస్తారు. ఆ భవనం నుంచి పరిపాలనా కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ భవనము అడుగు భాగం అంటే ఫస్ట్ ఫ్లోర్లో, మొదటి ఫ్లోర్లో ఈ భవనంలో command control room, integrated command control రూమ్ను ఏర్పాటు చేస్తున్నారు.
సిఆర్డిఏ పరిధిలో ఉండే ప్రతి భవనము, కాలువలు, రోడ్లు, చెట్లు, రకరకాల వాటి మీద ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో నుంచి పర్యవేక్షణ చేయొచ్చు. ఎప్పుడు ఏమి అంటే దీనికి జియో ట్యాగ్ కూడా చేస్తారు కాబట్టి ఎక్కువగా ఈ భవనాలకు జరుగుతున్న పనులకు సంబంధించి జియో ట్యాగింగ్ ఉంటుంది కాబట్టి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో నుంచి ఎప్పటికప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మొత్తం సిఆర్డిఏ పరిధిలో అంతా ఎక్కడ ఏం చీమ చిట్టుకుమన్నా కూడాను కమాండ్ కంట్రోల్ రూమ్లోకి తెలిసిపోతుంది. అధికారులు ఎవరు వచ్చినా లేదా పాలకులు ఎవరు వెళ్ళినా, మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు వెళ్ళినా సిఆర్డిఏ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్లో ఒకసారి కూర్చొని మొత్తం పర్యవేక్షణ చేయొచ్చు. వాళ్ళు ఆ మీటింగ్స్ కావాల్సిన సమాచార వ్యవస్థను కూడా అక్కడి నుంచి తెలుసుకోవచ్చు కాబట్టి అక్కడ మీటింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా సిఆర్డిఏ భవనంలో ఒక ప్రత్యేకమైన హాలును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ సిఆర్డిఏ భవనం ఎప్పుడైతే విజయవాడ నుంచి అంటే ఆగస్టు 15కి అక్కడికి వెళ్ళిపోతుందో, ఈ విజయవాడలో ప్రస్తుతం ఉన్న సిఆర్డిఏ భవనాన్ని మెప్మా అంటే పట్టణ పేదరిక నిర్మూలన శాఖకు అప్పగిస్తున్నారు. ఆ శాఖ ఇప్పుడు నెహ్రూ బస్ స్టేషన్లో విజయవాడలో ఉంది. అక్కడి నుంచి ఆ శాఖను తీసుకొచ్చేసేసి ఇక్కడ పేదరిక నిర్మూలన సంస్థగా ఇక్కడ సిఆర్డిఏ పాత కార్యాలయంలో పెట్టేసేస్తారు. ఇంతటితోటి అంటే ఇప్పటి నుంచి అంటే ఆగస్టు 15 నుంచి అమరావతిలో ఇక అంటే ప్రజెంటు పాలకులు కూర్చొని పరిపాలన కొనసాగిస్తున్నారు. సెక్రటేరియట్ అంటూ తాత్కాలిక సెక్రటేరియట్ అంటూ ఉంది. అయితే ఇకపై సిఆర్డిఏ పరిధిలో సిఆర్డిఏ ఉద్యోగులు, అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళంతా కూర్చొని ఆ భవనం నుంచి పరిపాలనా వ్యవహారాలను చూడటానికి ఒక పరిపాలనా సిఆర్డిఏ భవనం అనేది ఏర్పాటైంది. ఈ భవనము అంటే దీని సిఆర్డిఏ పరిధి దాదాపు గుంటూరు, పల్నాడు, అట్లాగనే కృష్ణా, తర్వాత ఎన్టీఆర్ ఈ జిల్లాలు మొత్తం కలిపి అట్లా గుంటూరు జిల్లా ఇంకా అంటే గుంటూరు జిల్లాలోని బాపట్ల అవి కూడా కలిపి మనకు ఈ సిఆర్డిఏ పరిధిలో ఉన్నాయి. అంటే గుంటూరు జిల్లాను మొత్తం 3 జిల్లాలుగా విభజించారు. బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాగా, కృష్ణా జిల్లాను 2 జిల్లాలుగా విభజించారు. మొత్తం 5 జిల్లాల పరిధిలో సిఆర్డిఏ కార్యకలాపాలు కొనసాగుతాయి. ఇక నుంచి ఆగస్టు 15 నుంచి ఈ పరిపాలన సిఆర్డిఏ అధికారులు వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని, అట్టాగనే పాలకులు కూడా అవసరమైతే అక్కడే కూర్చొని ఈ కార్యకలాపాలు నిర్వహించడానికి అవసరమైనటువంటి కార్యాలయం రెడీ అయిపోయింది. సమగ్రంగా ఇక నుంచి ఆగస్టు 15 నుంచి అమరావతి కేంద్రంగా అన్ని రకాల పరిపాలనా కార్యకలాపాలు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు.